హాయ్ అండి, Vasu middle class. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేనైతే బ్రహ్మాండంగా ఉన్నానండి. మీరు బాగుండాలి, అందులో నేను ఉండాలి, అంతే. రెండు ఆప్షన్ లేదు ఇంకా. ఇంకేందండి, చక్కగా మీకు ఇప్పుడు ఎందుకు చెబుతున్నానంటే, ఇవాళ అయితే సోమవారం అండి, బాపట్ల బీచ్ దగ్గరికి పనికొచ్చాను. తెలిసిన మేస్త్రి రమ్మన్నాడు, చూద్దాం మనం బీచ్ చూద్దాం, బాపట్ల బీచ్. ఎప్పుడన్నా మీరు బాపట్ల కానీ బీచ్కి రండి, సూర్యలంక బీచ్ నెంబర్ 1 ఉండిద్ది. ఓకే రండి చూద్దాం. ఇంకో విషయం అండి, మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ షేర్ చేసుకోండి. మన గుర్తు బొటనీలు <laughs> లైక్. నాకు మాట్లాడడం చేత కాదండి, ఎందుకంటే నేను ఏలు ముద్రగాన్ని అండి. చక్కగా లైన్గా ఉండే ఆటోలు ఎవరు లేరులే ఇవాళ ఆదివారం అయితే బాగుంటారు. పాపం ఆటోలో వాళ్ళు అయితే అమరించిపోతున్నారు. బేరాలు లేక పాపం వాళ్ళు చక్కగా కూర్చున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లే వాళ్ళకి. జనం వస్తే గిరాకీ ఉండి, జనం లేనిది ఏం గిరాకీ ఉండిద్ది. మనోడు ఎటు వెళ్ళాడు అన్నానికి? మనోడు ఎటు వెళ్ళాడు?
Fried rice, noodles.
ఆహా, ఫ్రైడ్ రైస్ నూడిల్స్. బాబా అయితే మబ్బు అయితే ఫుల్ పట్టుందండి. చూడండి ఎట్ట కనపడుతుందో, కింద నీలం రంగు ఆకాశం, వాటర్ కనపడుతుందా? అన్నయ్య మళ్ళీ వీడియోలో పడతాను. రానండి ఇప్పుడు నన్ను బాపట్ల బీచ్ మడి రానండి, నెంబర్ 1 ఉంది చూడండి. జనాలు అయితే ఇక్కడ బాగానే ఉన్నారు. మేము అట్లా పని చేస్తున్నాం లోన. బాగా ఫుల్ మబ్బట్టు ఉందండి, చూడండి కనపడుతుందిగా మేఘాలు.
దా పెద్ద బీచ్ అండి, బాగుండిద్ది అయితే. చూసావుగా? ఈ ఎండ లేదు, ఎండ ఉన్నట్టయితే బాగా క్లియర్గా కనపడేది. ఎండ ఉంటే బాగా. ఇక్కడ ఒంట్లో ఉండి ఉంటున్నాయండి, చూద్దాం రండి. ఒంటె ఒంటె అండి, ఒంటె. గుర్రం కూడా ఉందండి, గుర్రం కూడా ఉంది. బాగా కనపడుతుంది.
దీని మీద వచ్చి ఇట్టని కూర్చున్నాం. కూర్చుంటే అయ్యా డబ్బులకి అయ్యా అనాలికే దెబ్బకి లేచి వెళ్ళిపోయాం. చూడండి టోపీలు చక్కగా మామూలుగా ఉండవు. ఇక మనం షార్ట్లు ఏమైనా కొనుక్కోవడానికి జనం ఎవరు లేరులేండి.
అది కూర బాగోకపోతే.
ఇది ఫ్యామిలీ రెస్టారెంట్.
పద్మావతి. పద్మావతి.
పద్మావతి. ఓకేలే. ఓకే.
ఉమ్,
పనికొచ్చాం కాబట్టి అయితే మూకి హాయిగా చల్లగా ఉంది.
అవును
మళ్ళీ అమ్మన్న కొడుకులు వేసుకోవాలి, లేకపోతే చేదర కొట్టాలి.
అవును.
హాయ్ అండి, ఇదనమాట బాపట్ల బీచ్. మీరు వాటికి మర్చిపోవద్దు. ఇప్పుడు బాపట్ల వచ్చినప్పుడు బీచ్ దగ్గర రండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మటుకు మర్చిపోవద్దు. ఓకేనా? టైం అవుతుంది మాకైతే, టైం అయితే పావు 2 అయింది. మళ్ళీ మేము యుద్ధానికి వెళ్ళాలి. బాయ్ అండి.
హాయ్ అండి. పని అయితే శుభ్రంగా అయిపోయింది. టైం అయితే 4 అయిందండి. పైన అయితే బాగా ముబ్బట్టు ఉంది. చూశారుగా పెద్ద ఆయన పాపం పొద్దునుంచి చేస్తా ఉన్నాడండి మాతో పాటు. మండ అయింది, మండ. శుభ్రంగా బీచ్ చూసేయండి. బీచ్ చేసి శుభ్రంగా తీసేయండి నా శాయశక్తిలో. బాయ్ అండి. పని అయితే చక్కగా అయిపోయిందండి. చూసారా వీడియో ఎలా ఉంది? బీచ్ బాగుందా? రోడ్డు కూడా నెంబర్ 1 ఉంది. అమ్మో ఉందండి, ఒక నిమిషం గతుకొస్తుంది. అమ్మయ్యా, ఓకే ఆఫీస్. వాతావరణం అయితే చల్లగా ఉందండి, హాయిగా ఉంది. చక్కగా పని అయితే పెందనాడు అయిపోయింది. టైం అయితే 4 అయిందండి ఖచ్చితంగా.
బాయ్ అండి.